వచ్చింది? మన కన్న తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మనసు. అందుకే ఉంగరాలు ఎందుకు మార్చుకుంటారు ఎంగేజ్మెంట్కి? మరి ఇన్నాళ్ళు అప్పుడు దాకా వాళ్ళు వేరుగా ఉన్నారు, ఈ రోజు నుంచి మన మనసులు ఒకటే భావనతో కలవాలని అక్కడ ఎంగేజ్మెంట్ చేసుకుని ఇప్పుడు మారిపోయినవి వేరే రకరకాల రకరకాలుగా మారిపోయినవి. గమనించండి. ఇదేంటిది? బుద్ధి. అతి సర్వత్రా వర్జయేత్. దేనిలో అతిగా ధ్యానం చేస్తున్న ఇరవై నాలుగు గంటలు ధ్యానానికి వద్దు. కుటుంబ ధర్మం పాటించు, అక్కడ నీ శరీర ధర్మం పాటించు, అప్పుడు ఆత్మధర్మం పాటించు. నేను ధ్యానం చేసుకున్నాను, అద్భుతంగా ఉంది, నాకు మాస్టర్స్ కనెక్ట్ అయ్యారే, నా కుటుంబంలో వాళ్ళకి మళ్ళీ నువ్వు కర్మ తీసుకోవాల్సిందే, మళ్ళీ నువ్వు జన్మ తీసుకోవాల్సిందే. కాదు ఇరవై నాలుగు గంటలు నేను కుటుంబానికి ఇస్తాను, నాకు ఈ ధ్యానం వద్దు పాడొద్దు, ఆడెవడో చెప్పాడు వచ్చాడు నేను కూర్చోనంటే మళ్ళా జన్మ తీసుకోవాల్సిందే. ఇది ఉంది. మరి మీరైతే చేసేవారు, నేనైతే ప్రాక్టీస్ చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మనం మర్చిపోయామనుకోండి, మీరందరూ గుర్తుంచుకోండి, ఇంట్లో మర్చిపోయినా కూడా కళ్ళు మూసినట్టు అనుకుంటాం, గమనించారా లేదా? మనకు ఆటోమేటిక్గా తెరవకుండా వెళ్ళిపోతుంది ఏలు. ఆ పెట్టిన వస్తువు గుర్తు వస్తుంది, ఒకవేళ చదివింది ఏమైనా మర్చిపోతే ఎగ్జామ్స్లో గుర్తు వస్తుంది. ఎందుకంటే ఆత్మస్థానం ఈ మూడు స్థితిలోనే ఉంటున్నావు నువ్వు. దీని దగ్గరికి ఎప్పుడు కనెక్ట్ అవుతావు? ఇంకా ఎన్ని జన్మల్లో? ఆలు సతులు మాయ, అన్నదమ్ములు మాయ, తల్లిదండ్రి మాయ, తాను మాయ, తానిల్లు పాడైపోయే విశ్వదాభిరామ వినురవేమ అని వేమన గారు ఎప్పుడో చెప్పారు. ఆ రోజు ఐదు మార్కుల కోసం చదువుకునేటప్పుడు బట్టి బట్టి నేనైతే ఐదు మార్కులు తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు ఆ ఐదు మార్కులు అంతరార్థం తెలుస్తుంది. ధ్యానంకి వచ్చిన ఆలు సతులు మాయ, అన్నదమ్ములు మాయ, తల్లిదండ్రి మాయ, తాను మాయే, దీని ఇల్లు పాడైపోయి ఆ మాయలో పడితే ఈ దేహం పాడైపోయింది. విశ్వదాభిరామ వినురవేమ. అవి అంటే నీ ఆత్మ యొక్క శక్తి ద్వారా మాత్రమే ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు. దీంతో కనెక్ట్ కాకపోతే నువ్వు పెద్ద జీరోనే. ఎప్పుడో చెప్పారు ఆయన చూడటానికి మరి గోచి కట్టుకుని ఉంటారు, అజ్ఞానంతో ఉన్నవాళ్ళు ఏమంటాడు, ఆడెవడో పిచ్చోడు రాసేవాళ్ళే పద్యాలు అంటారు. నువ్వు ధ్యానం వచ్చినా జ్ఞానం వచ్చినాక ఓ ఆయన యోగి, ఆయన రాసిన పద్యాల్లో ఇంత జ్ఞానం ఉందన్న అవగాహన అప్పుడు వస్తుంది. తొందరగా నమ్మవండి, ఏ విషయాన్ని ఎవరూ నమ్మరు, సమస్య లేదు. ఎందుకంటే ఈగో ఉంటుంది మనకు, అహంకారం, నాదే కరెక్ట్, నేను చేసిందే రైట్, వాళ్ళు చెప్పేవన్నీ తప్పే. ఆ భావన మారాలి. పత్రిసారి దగ్గర చూడు కోపం వచ్చిందనుకో ఆ క్షణానే ప్రవర్తించేవారు అంతే, తిట్టాలని మరుక్షణం మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్గా పిలిచి మళ్ళీ రమ్మనేవారు. మరి ఇప్పుడు సగటు మనిషి ఎందుకు అట్లా ఉండలేకపోతున్నాడు?